హలో డియర్ ఫ్రెండ్స్, చాలా మంది నాకు కలలో gold కనిపిస్తున్నాయి, ఖరీదైన హౌస్ కనిపిస్తుంది, నేను చాలా పెద్ద ఎత్తున ఒక బిజినెస్ మ్యాన్ గా చాలా ఉన్నత స్థానంలోకి వెళ్ళినట్టుగా కనిపిస్తుంది, ఇంకా చాలా ఖరీదైనవన్నీ నేను పొందినట్టు, లైఫ్ మారిపోయినట్టు అనిపిస్తుంది అని చాలా మంది అడుగుతూ ఉంటారు. దానికి భయపడిపోతూ ఉంటారు. ఎందుకంటే నేనున్న స్టేజ్ లో ఆ స్థాయికి చేరుకోవటం అసాధ్యం కాబట్టి వాళ్ళు మైనస్ లో జీవిస్తూ, అంటే ఏంటి, నెగిటివ్ లో జీవిస్తూ ఉంటారు. కారణం ఏంటంటే వాళ్ళు నమ్మకం లేదు. లా ఆఫ్ అట్రాక్షన్ తెలియకపోవటం ద్వారా ఈ మైండ్ లో, మనసులో కనిపించే వాటిని ఇది జరిగేనా, ఇది అసాధ్యం అంటూ ఇవెందుకు కనిపిస్తున్నాయి నాకు, నాకేం అంత అర్హత లేదు, నిన్న స్థానంలో అవి కొనే పరిస్థితి లేదు, ఏదో అలా వస్తూ ఉంటాయి కల్లో అంటూ కొట్టి పాడేస్తూ ఉంటారు, పట్టించుకోరు. ఎందుకని? వాళ్ళకి లా ఆఫ్ అట్రాక్షన్ తెలియదు. అవి కనిపించినప్పుడు ఏం చెప్పాలి వీడియోలో తెలుసుకుందాం. ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే హైదరాబాద్ లో సెప్టెంబర్ 7వ తారీఖు ఆదివారం మనం most powerful business class, advanced business class కొత్తగా కండక్ట్ చేస్తున్నాం. ఇంతవరకు అలాంటి క్లాస్ కండక్ట్ చేయలేదు. ఇది అడ్వాన్స్డ్ గా ఉంటుంది. మెట్రో నగరాల్లో, విదేశాల్లో సెటిల్ అవ్వాలి, ఒక బిజినెస్ మెన్ గా, బిజినెస్ ఉమెన్ గా, హీరోయిన్ గా, హీరోగా, సెలబ్రిటీగా, అతిపెద్ద కంపెనీకి ఓనర్ గా, ఒక కంపెనీకి సీఈఓగా డిఫరెంట్ గా కొత్తగా ఎదగాలి షార్ట్ కట్ లో అనుకున్నప్పుడు అనంత విశ్వశక్తిలోకి ఎలాంటి విలువైన థాట్స్ ని పంపించాలి, ఎంత అగ్రెసివ్ గా, ఎంత అద్భుతంగా శరీరం అంతా పులకించిపోయేలాగా ఆత్మతో మమేకం అవుతూ అలాంటి కోటీశ్వరుడిగా జీవించటానికి ఆ విశ్వశక్తితో అనుసంధానం అవుతూ అలాంటి advanced visualization, advanced meditation, different గా ఏ సమయంలో విశ్వంతో మాట్లాడాలి, ఎలా ఆకట్టుకోవాలి యూనివర్స్ ని, ఇలాంటి విషయాలు ఇది అడ్వాన్స్డ్ గా ఉంటాయి. ఈ ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు అప్పుల నుంచి బయటపడటం, ధనవంతులుగా జీవించాలనే కాంక్ష ఉండి సాధారణమైన లైఫ్ ను ఎంతకాలం జీవిస్తాం? ఒక ఫ్రేమ్ అంటే ఒక ఫేమ్ ఉండాలి ఒక వ్యక్తికి అనిపిస్తుంది, అది జరిగితే బాగుండు, నేను ఆ స్థాయిలో ఉంటే బాగుండు, ఎప్పటికవుతుంది అని భయపడుతూ ఉంటారు. అట్లా కాకుండా ఆ స్థాయికి చేరటానికి అతి దగ్గర దారి ఏంటి, విశ్వశక్తిని ఎలా ఇంప్రెస్ చేయాలి, చాలా విషయాలు 1-to-1 విడిగా మాట్లాడుతూ ఒక్కొక్కరికి విడిగా రెమెడీస్ ఇస్తూ పర్సనల్ గా హీలింగ్ ప్రేయర్ ఉంటుంది నెగిటివ్స్ పోవటానికి. ఈ క్లాస్ వినియోగించుకోవాలనుకున్నప్పుడు హైదరాబాద్ లో సెప్టెంబర్ 7వ తారీఖు ఆదివారం ఉదయం నుంచి సాయంత్రం దాకా జరిగే ఈ డిఫరెంట్ క్లాస్ కి జీవితం మారాలనుకునే కాంక్ష ఉన్నవాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగా అపాయింట్మెంట్ తీసుకుని బుక్ చేసుకోవాలి.
అలాగే ప్రతి నెల మనం మెడిటేషన్ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం. సెప్టెంబర్ 1వ తారీఖు నుంచి సెప్టెంబర్ 5 దాకా జూమ్ ద్వారా, ఆన్లైన్ ద్వారా ప్రపంచంలో మీరు ఎక్కడున్నా సరే మీ ఇంట్లోనే ఉండి ప్రతిరోజు ఉదయం 5 నుంచి 6 దాకా రోజుకో సబ్జెక్ట్ తో నెగటివ్స్ పోవటానికి అడ్వాన్స్డ్ మనీ మెడిటేషన్ ఎట్లా చేయాలి, అనంత విశ్వశక్తిలోకి మన కోరికలను ఎలా పంపించాలి, మనలో పెరిగిపోయిన నెగిటివ్ని ఎలా శుద్ధి చేయాలి, అనుకున్న గోల్ని సాధించడానికి ఎలాంటి అఫర్మేషన్ చేయాలి, ఎలా ఆత్మశుద్ధి చేసుకుని మనలోని దైవశక్తితో ఎలా కోరుకోవాలి, ఇలాంటి అనేక విషయాలు రోజుకో సబ్జెక్ట్ 5 రోజుల పాటు ప్రతిరోజు ఉదయం 5 నుంచి 6 దాకా ఈ జూమ్ యాప్ ద్వారా మీరు ఎక్కడున్నా సరే మీ ఇంట్లో ఉండి ఆ క్లాసెస్ జాయిన్ అవ్వచ్చు. ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగా బుక్ చేసుకోవాలి. ఈ నెలాఖరు లోపు మనం ఆ జూమ్ లింక్స్ ప్రతి ఒక్కరికి బుక్ చేసుకున్న వాళ్ళకి పంపించడం జరుగుతుంది. అదేవిధంగా మన పర్సనల్ క్లాసెస్, బిజినెస్ క్లాసెస్, ఇంకా ప్రపంచంలో మనం ఏ స్థాయికి వెళ్ళాలన్నా అలా చేరుకునే మార్గాలు ఉంటాయా, లైఫ్ ని అలా లీడ్ చేసుకోవచ్చా, అలాంటి లైఫ్ పార్ట్నర్ కోరుకోవచ్చా, ఆల్రెడీ లైఫ్ పార్ట్నర్ విషయంలో ప్రాబ్లమ్స్ ఉంటే దాని నుంచి ఎలా బయటపడాలి, ఇంట్లో ఇబ్బందులు ఉన్నాయి, ఇంట్లో అందరూ చాలా డిప్రెషన్ గా ఉంటున్నారు, అనారోగ్యాలు పాలవుతున్నారు, ఆ నెగటివ్స్ పట్టి పీడిస్తున్నాయి, ఇల్లు అభివృద్ధి చెందట్లేదు, మనుషులు ఎవరు కూడా బాగోట్లేదు, ఆ స్థితి నుంచి గొప్ప స్థాయికి మంచి ఆరోగ్యకరంగా డబ్బు సంపదలతో కుటుంబం అంతా జీవించేలాగా అలా ఫ్యామిలీ ఫ్యామిలీ కూడా మనం క్లాసెస్ కండక్ట్ చేస్తాం. డైరెక్ట్ గా కూడా రావచ్చు, face to face, 1-to-1 class, personal classes, video call ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నా సరే మీకు మాత్రమే బిజినెస్ పర్సనల్ క్లాసెస్ కూడా ఉంటాయి. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో దేనికైనా ముందుగా అపాయింట్మెంట్ తీసుకుని ఫ్యామిలీ ఫ్యామిలీ రావటానికైనా సరే వీడియో కాల్ ద్వారా అయినా సరే ముందుగా బుక్ చేసుకోవాలి. ఇకపోతే చాలా మందికి వీడియో ఇంగ్లీష్ లో వస్తుందని మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు. నేను ఆల్రెడీ వాయిస్ మెసేజ్లు కూడా గ్రూప్ లో పెట్టాను, నిన్నటి వీడియోలో కూడా ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఆ వీడియోలో మీరు మధ్యలో ప్రెస్ చేస్తే సెట్టింగ్ అని వస్తుంది. ఆ సెట్టింగ్ ప్రెస్ చేస్తే కిందకి వెళ్ళిపోతే లాస్ట్ లోకి అక్కడ ఆడియో ట్రాక్ అని వస్తుంది. ఆడియో ట్రాక్ ప్రెస్ చేస్తే తెలుగు ఒరిజినల్ వస్తుంది. ఆ తెలుగు ఒరిజినల్ మీద ప్రెస్ చేస్తే మీకు తెలుగులో వీడియో వస్తుంది. ఇది మళ్ళీ గమనించండి. ఓకే, సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే, నాకు మనసులో చాలా gold నిధి దొరికినట్టు కనిపిస్తుంది సార్, చాలా పెద్ద మొత్తంలో డబ్బు కనిపిస్తుంది, ఒక ఖరీదైన ఇంట్లో నేను జీవిస్తున్నట్టుగా అనిపిస్తుంది, అందమైన కలలు వస్తున్నాయి, సంపద, డబ్బు, రకరకాల కళ్ళు మూసుకుంటే కూడా నాకు మనసులో లగ్జరీ కార్లు, నేను చాలా కంపెనీకి సీఈఓగా కంపెనీ పెట్టినట్టుగా, ఇలా అత్యంత రిచ్ రిచ్ ఆలోచనలు వస్తున్నప్పుడు చాలా మంది భయపడిపోతున్నారు. సార్, నేనున్న స్థాయికి ఆలోచనలు రావటం ఏమిటి, నేను అది ఎప్పుడు పొందగలను, జరిగేనా? లా ఆఫ్ అట్రాక్షన్ తెలిస్తే అనంత విశ్వశక్తితో thank you అని చెప్తూ ఇలాంటి రిచ్ రిచ్ అని నాకు చూపిస్తూ నా వద్దకు చేరుస్తున్న ఓ మహోన్నతమైన విశ్వ మేధస్సు నీకు నా కృతజ్ఞతలు, నేను యాక్సెప్ట్ చేస్తున్నాను, నేను ధనవంతుణ్ణి అని నన్ను గుర్తు చేసి నువ్వు బ్లెస్సింగ్స్ ఇచ్చినందుకు thank you so much అంటూ ఉదయం నుంచి రాత్రి దాకా 108 సార్లు అంగీకరిస్తున్నట్టు, యాక్సెప్ట్ చేస్తున్నట్టు, ఇది నాదే అంటూ చాలా గొప్పగా మీరు చెప్పాలి. ప్రేమతో, చిరునవ్వుతో, శరీరం అంతా పులకించిపోతూ, ఫైవ్ సెన్స్ ఫీల్ అవుతూ, యాక్షన్, అనుభూతులు, ప్రేమ, ఇవన్నీ ఆ పాజిటివ్ ఎనర్జీని జోడించి నేను ధనవంతుణ్ణి, ఇంత గొప్పగా నన్ను ఆశీర్వదించినందుకు thank you so much అంటూ అనంత విశ్వానికి కృతజ్ఞతలు చెబుతూ ఉండాలి. ఆ మనసులో ఉన్నటువంటి కనిపిస్తున్న వాటిని యాక్సెప్ట్ చేయండి. ఎస్, అది నాదే. మీకు ఒక అందమైన ఇల్లు కనిపించిందా, అందులో మీరు ఉంటున్నట్టు, గృహప్రవేశం చేస్తున్నట్టు, ఆ ఇల్లు మీదే అనిపిస్తున్నప్పుడు ఎస్ ఎస్, అది పొందే రైట్స్ ఉంటేనే మీకు కనిపిస్తాయి. మీకు అర్హత ఉంటేనే. బయట ప్రపంచంలో ఉన్న ప్రతిది మీ మైండ్ లో కనిపిస్తుందంటే అది బయట ప్రపంచంలో ఉంది, మీకు రైట్ ఉంది, హక్కు ఉంది, అది మీదే అని అర్థం. దానికి ఏం చెప్పాలి? ఎస్, అది నాదే, thank you universe, నాకు ఇచ్చావు, నీకు నా కృతజ్ఞతలు అంటూ ఆ విజువలైజేషన్ లో ఆ ఇంట్లో మీరు ఉన్నట్టు, ఆ ఖరీదైన కార్ డ్రైవింగ్ చేస్తున్నట్టు, ఆ ఖరీదైన gold పొందినట్టు, మంచి విలువైన లైఫ్ పార్ట్నర్ పొందినట్టు, లైఫ్ చాలా బ్యూటిఫుల్ గా ఉన్నట్టు, ఒక మంచి స్నేహితులు, బెస్ట్ గా అద్భుతంగా అన్ని పొంది ఉన్నట్టు, ఆరోగ్యకరంగా, అందంగా, యవ్వనంగా, గొప్పగా, అత్యంత చలాకీగా, పేరు ప్రఖ్యాతులతో, జ్ఞానంతో, తెలివితేటలతో అంత రిచ్ గా మీరు జీవిస్తున్నట్టు ఆ కలలు వస్తున్నాయా, మీ లైఫ్ ఖచ్చితంగా మారిపోతుంది అనమాట. Thank you చెప్పండి. Yes, this is my birth right. ఈ దివ్యమైన భూమి మీద ఇవన్నీ నాకు చూపిస్తున్నావు అంటే ఇది నాదే, నాకు ఈ జన్మ హక్కు, అది నా జన్మ హక్కు అని తెలియజేస్తున్నందుకు thank you universe అంటూ this is my birth right అని గట్టిగా చెప్పాలి. కృతజ్ఞులై ఉండాలి. Thank you చెబుతూ ఉండాలి పొద్దున్న నుంచి సాయంత్రం దాకా. ప్రతి దానికి డేలా పడకూడదు, భయపడకూడదు, అమ్మో ఇది జరిగే పనేనా అనే మాట రాకూడదు. యాక్సెప్ట్ చేయండి, ఇది పొందే రైట్ ఉంది కాబట్టే నాకు అనంత విశ్వశక్తి నా మైండ్ లో నా ఆత్మకు అవన్నీ చూపిస్తుంది, నేను కృతజ్ఞుడని, కృతజ్ఞురాలిని అంటూ ప్రేమతో చెప్పాలి. ఇంకా మీ లైఫ్ ఎలా ఉంటే బాగుంటుంది? అనంత విశ్వశక్తిలోకి ఆ విజువలైజేషన్ పంపించాలి. మీ రేపటి భవిష్యత్తు ఈ అందమైన కళల్లో నిజంగా జరుగుతున్నట్టుగా ప్రతిరోజు ఆ అందమైన వాటిని మళ్ళీ మళ్ళీ ప్లే చేస్తూ విజువలైజేషన్ లో ప్రేమపూర్వకంగా కృతజ్ఞతలు చెబుతూ, పులకించిపోతూ, ఫైవ్ సెన్స్ ఫీల్ అవుతూ, thank you చెప్తూ ఆ విషయంలోకి పంపిస్తూనే ఉండాలి ప్రతిరోజు రాత్రి నిద్రపోయేటప్పుడు, నిద్ర పట్టేదాకా. మిగతా సమయాల్లో ఈ రిచ్ రిచ్ అవి కనిపించినప్పుడు మళ్ళీ నెగిటివ్ వైపు వెళ్ళకూడదు. మీరు నెగిటివ్ మనుషులతో కానీ, ఇంకా అసంతృప్తిగా మాట్లాడటం కానీ, పేదరికాన్ని చూడటం కానీ చేయకూడదు. ఇంకా రిచ్ వాటిని చూడాలి. ఇంకా రిచ్గా మీ మనసులో ఇంకా అద్భుతంగా ప్లే చేస్తూ ఉండాలి.
వాటినే మననం చేసుకుంటూ కనిపించిన వాటిని క్రియేషన్ బుక్ లో రాసుకుంటూ ఇవి నేను పొందాను, thank you universe అంటూ కృతజ్ఞులై ఉండాలి. పాజిటివ్ గా మాట్లాడాలి. ఆ మైండ్ లో కనిపించే వాటిని మళ్ళీ మళ్ళీ ప్లే చేయాలి, విజువలైజేషన్ చేస్తూ ఉండాలి, కృతజ్ఞతలు చెప్తూ ఉండాలి, వాటితో మమేకమై జీవిస్తున్నట్టు thank you చెప్తూ ఇవన్నీ నాకు ఇచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు అంటూ ప్రేమపూర్వకంగా చెప్తూ మీరు పాజిటివ్ గా మారిపోతూ వాటిని మీకు కనిపించే వాటన్నిటిని మీ క్రియేషన్ బుక్ లో రాసుకోవాలి. ఏమేమి కనిపించాయి వాటికి thank you చెప్తూ ఇవి నావే, నేను పొందాను, thank you so much అంటూ రాసుకోవాలి పాజిటివ్ గా. అట్లా మీరు మంచి వాళ్ళతో సాహసం చేయాలి, విశ్వశక్తితో విజువలైజేషన్ చేయాలి, కృతజ్ఞతలు చెప్పాలి, ప్రపంచంలో ఉన్న ప్రతి దాన్ని అనుభవిస్తున్నందుకు thank you చెప్పాలి, ప్రేమగా మారిపోవాలి పాజిటివ్ గా. అలా మీ లైఫ్ చేంజ్ అయినట్టు ఊహల్లో ఆ విశ్వశక్తులకు పంపిస్తూ కృతజ్ఞులై ఉండాలి. మీ ఆత్మకు ఇవన్నీ నాకు తీసుకొస్తున్నందుకు విశ్వశక్తి ద్వారా నీకు నా ప్రణామాలు, thank you నాలోని దైవశక్తి, thank you Nitika angel, thank you arch angel, thank you guardian angels అంటూ నాకు రక్షణగా పంపించిన అనంత విశ్వశక్తికి కృతజ్ఞతలు, గార్డెన్ ఏంజల్స్ కి నాకు రక్షణగా ఉన్నందుకు కృతజ్ఞతలు, thank you అంటూ లైఫ్ మారిపోయినట్టుగా ఈ క్షణం నుంచి ఉన్నతంగా, ధనవంతులుగా, ఆరోగ్యంగా, యవ్వనంగా, మంచి పరిస్థితులతో, మంచి లైఫ్ పార్ట్నర్తో, మంచి ఫ్రెండ్స్తో, మంచి కుటుంబంతో, మంచి సౌకర్యాలతో, చక్కటి ఏంజల్స్ రక్షణలో ఆహ్లాదకరంగా గొప్పగా జీవిస్తున్నట్టు పులకించిపోతూ ఆ మననం చేసుకుంటూ జీవిస్తూ ఉండాలి. మీ జీవితం ఖచ్చితంగా మారుతుంది. వీటినే పదే పదే మాట్లాడాలి, కృతజ్ఞులై ఉండాలి, thank you చెప్తా ఉండాలి, కనిపించే వాటిని క్రియేషన్ బుక్ లో రాసుకోవాలి, ఆస్వాదించాలి, ప్రేమపూర్వకంగా హృదయంలోంచి పాజిటివ్ ఎనర్జీని రిలీజ్ చేస్తూ thank you చెప్పాలి. ఇలా మీరు thank you చెప్తే కొద్దీ షార్ట్ కట్ లో వాటన్నిటిని పొందుతారు. మీరు నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు అంత ప్రేమగా మీరు మీ శక్తితో చెప్పండి. జీవితం సాధారణమైంది కాదు. మీకు కనిపిస్తున్నాయంటే మీరు లైఫ్ చేంజ్ అవుతుంది మీ లైఫ్ అని అర్థం. వాటికి యాక్సెప్ట్ చేస్తూ thank you చెప్తూ కృతజ్ఞులై ఉండాలి, నమ్మాలి, అనుమానించకూడదు. ఎస్, నా రేపటి భవిష్యత్తు ఎంత గొప్పగా తీర్చిదిద్దుతున్నా నాలోని దివ్యశక్తికి నా కృతజ్ఞతలు. నేనేదన్నా తెలిసి తెలియక చేసిన పొరపాట్లకు క్షమాపణ చెప్తున్నాను. I'm sorry, please forgive me, thank you, I love you అంటూ నెగిటివ్ వస్తుంటే శుద్ధి చేసేసుకుని వాటిని తీసేయమని, let it go చేయమని మీ ఆత్మతో చెబుతూ కృతజ్ఞులై చెప్తూ ప్రణామాలు, కృతజ్ఞతలు, thank you చెప్తూ ఉండాలి. పాజిటివ్ గా ఉండాలి రోజంతా, వేరే వాటికి దూరంగా వీటినే మైండ్ లో పెట్టుకుని నిరంతరం ప్లే చేస్తూ ఉండాలి. Thank you so much. మీ జీవితాల్లో మీరు అనుకున్న ప్రతిదీ మేనిఫెస్ట్ అవ్వాలని, అనంత విశ్వశక్తికి మీ మైండ్ లో ఏమైతే చూపించారో ఆ విశ్వశక్తికి కృతజ్ఞతలు చెప్తూ అవన్నీ మీరు పొందాలని, ఒక విశ్వగురువుగా మీ కుటుంబాన్ని, మీ బిడ్డల్ని అందరినీ ఆశీర్వదిస్తూ ఆ మహోన్నతమైన విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you, thank you so much.